Hello guys, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. Welcome to our world Telugu vlogs. Welcome back to one more vlog. విన్నారా రువిక ఏమంటుందో? ఈ bag మా అమ్మది, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నువ్వు, ఆ bag మా అమ్మది అని అంటుందనమాట. విషయం ఏంటి అంటే నేను నెల్లూరు వెళ్తున్నా మా ఫ్రెండ్ మ్యారేజ్కి. సో నేను మా అక్క బ్యాగ్లో అన్నీ సర్దుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా సర్దుకోవడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి రువిక ఇది మా అమ్మ bag, నువ్వెందుకు తీసుకెళ్తున్నావు అని నన్ను క్వశ్చన్ చేస్తూనే ఉందనమాట. నేను నెల్లూరు వెళ్ళి మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేంత వరకు కూడా రువిక గారు మాత్రం ఆ విషయం అసలు మర్చిపోలేదు. అయితే నేను నెల్లూరు వెళ్ళాలి అంటే నాన్న దగ్గర ఈసారి చిన్న అక్కోళ్ళు ఉన్నారు. నేనేమో మా పెద్దక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ నైట్ ఉండేసి పొద్దున్నే మా పెద్ద బావ ట్రైన్ ఎక్కిస్తాడనమాట. చీరాల్లో సింహపురి ఎక్కుదామని అనుకుంటున్నా. అయితే చిన్న బావకి వర్క్ ఉందంట చీరాల్లో, ఇంకా అందుకని చెప్పి నన్ను నైట్ మా పెద్దక్క వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ దించేశాడనమాట. అక్కోళ్ళకి తెలియదు నేను వస్తున్నా అని. పిల్లలకి అక్కకి అస్సలు మామూలుగా కాదు, వాళ్ళైతే షాక్ నన్ను చూసి ఏంది ఈ టైంలో అని చెప్పి. 7 అవుతుంది అప్పుడు టైం, అప్పటికే చాలా చీకటి పడిపోయింది అనమాట. నేను వాళ్ళు నన్ను చూసి షాక్ అయ్యారు అనుకుంటే నాకంటే ముందు వాళ్ళ బాబాయిని చూసి షాక్ అయ్యారు. గబగబా వెళ్తున్నారు, అంటే చాలా రోజులు అయిందనమాట వాళ్ళు అట్లా కలిసి. ఇంకా చాలాసేపు మాట్లాడుకున్నారు. ఇంకా వాళ్ళు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు కదా అని చెప్పి నేను మా పెద్దక్క దగ్గరికి వచ్చా, ఎలా రియాక్ట్ అవుతుందా అని చెప్పి. అరే నువ్వేంద్రా ఇప్పుడు వచ్చావు అని అంటా ఉంది. భలే షాక్ అయ్యారు వాళ్ళైతే. టక్కన ఎక్స్ప్రెస్ చేసుకోం కానీ మనసులో మాత్రం అరే మామూలు ఫీలింగ్ ఉండదు. ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి అన్నాలు తినేసిన తర్వాత కనిష్క నాకు నెయిల్ పాలిష్ వేస్తుంది. నేను వేసుకున్న నెయిల్ పాలిష్ బాగాలేదంట, అందుకని చెప్పి ఆమె క్లీన్ చేసి నీట్గా నెయిల్ రిమూవర్తో తనే వేస్తుంది అనమాట. నాకు సజెషన్స్ ఇస్తుంది ఇలా వేసుకోవాలి అని చెప్పి. ఇంకా నైట్ 11 అయింది పడుకునేసరికి. ఇంకా పొద్దున్నే 5 కల్లా మా అక్క లేపేసింది నన్ను, లే ట్రైన్ టైం అవుతుంది కదా అని చెప్పి. 6 o'clockకి సింహపురి ఫైనల్ మూమెంట్లో reservation అయితే కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న సీట్ కన్ఫర్మ్ అవుతుందా లేదని, మొత్తానికి సీట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇంకా నేను నిద్ర లేచి రెడీ అయిపోయేసరికి మా కనిష్క గారు కూడా నిద్ర లేచారు. 6 అవుతుంది టైము, అయినా కూడా చీకటిగానే ఉంది. ఈలోపు చాలా టైం ఉంది కదా అని చెప్పేసి ట్రైన్ డిలే అనమాట ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా అందుకని అక్క కాఫీ కూడా పెట్టింది. ఇంకా నేను మా అక్క మాట్లాడుకుంటూ కాసేపు ఇలా కాఫీ తాగేసాం. పొద్దున్నే టీ ఆర్ కాఫీ తాగకపోతే అస్సలు ఇంక నాకేంటి ఆ డే స్టార్ట్ అయినట్టే అనిపించదు. ఇంకా నేనైతే ఈ టాప్ వేసుకున్నాను అనమాట నెల్లూరు వెళ్ళడానికి. కనిష్క చూడండి నాకు వెళ్తుంటే బాయ్ చెప్తుంటే వాళ్ళకి హాజ్మోలా ఒకటి చేతిలో పెట్టింది. ఇంకా మోక్షి కూడా ఈలోపు లేసి వచ్చాడు. మా పెద్ద బావ నన్ను స్టేషన్లో దించడానికి వస్తున్నారనమాట. ఇంకా గేట్ వేస్తారు అక్కడ ఒక 15 మినిట్స్ దాకా. అప్పటికే ట్రైన్ బాపట్ల వచ్చేసింది. కాకపోతే దగ్గరే కాబట్టి జాండ్రపేట నుంచి చీరాల స్టేషన్కి ఒక 5 మినిట్సే కాబట్టి అంత టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. కానీ చీరాల రైల్వే స్టేషన్ని మాత్రం చాలా అంటే చాలా బాగా డెవలప్ చేశారు.
చాలా నచ్చేసింది. నాకు చీరాల రైల్వే స్టేషన్తో చాలా మంచి మెమరీస్ ఉన్నాయన్నమాట. నేను ఆల్మోస్ట్ ఒక 4 ఇయర్స్ నా స్టడీస్ అంతా ట్రైన్లోనే తిరిగాను. కాలేజ్కి అంటే ఒంగోలు నుంచి చీరాల, తర్వాత మా ఊరు చినగంజాం నుంచి చీరాల ట్రైన్లో తిరిగాను అనమాట. మా కాలేజ్ వచ్చి చీరాలలో ఉంది కాబట్టి. ఇంకా అలా నాకు చీరాల రైల్వే స్టేషన్తో చాలా మంచి మెమరీస్ ఉన్నాయన్నమాట. మొత్తానికి ట్రైన్ అయితే 6:47కి వచ్చింది. నేనైతే reservation చేయించుకున్నాను కాబట్టి కరెక్ట్గా భోగి దగ్గరికి వెళ్ళి ట్రైన్ వచ్చిన తర్వాత ఎక్కేసాను. ఎక్కిన తర్వాత ఒక విషయం జరిగిందనమాట. ఏంటి అంటే నేను reservation చేయించుకున్న సీట్ వచ్చేసి విండో సీట్ వచ్చింది. సో ఇంకా విండో సీట్ అంటే చెప్పక్కర్లేదు కదా, మన ఆనందం, మంచి మంచిగా వీడియోస్ తీసుకోవచ్చు అని చెప్పి ఒక ఆంటీ పడుకొని ఉన్నారనమాట. టైం 6:47 అవుతుంది కదా అని చెప్పి నేను ఆంటీ జరగండి, నాది సీట్ reservation చేయించుకున్నాను, సో ఇక్కడ కూర్చోవాలి విండో సీట్ అని చెప్పా. అయితే ఆంటీ సీరియస్గా లేచి కూర్చున్నారనమాట. ఎదురు వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నారు. అయితే టీసీ వచ్చి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేశారు. ఏంటి అంటే అలా reservation మేము చేయించుకోకూడదంట, వాళ్ళు హైదరాబాద్లో reservation చేయించుకొని ఎక్కారు కదా, సో దిగేంత వరకు వాళ్ళదే అంట ఆ బర్త్ మొత్తం కూడా, మేము అలా వాళ్ళ నిద్ర లేపడం కరెక్ట్ కాదంట, మేము reservation చేయించుకోవడమే తప్పంట. అసలు ఇదెక్కడి లాజిక్కో నాకు అర్థం కాలేదు. వాళ్ళని ఎంత కన్విన్స్ చేద్దాము, వాళ్ళకి ఎంత నచ్చ చెప్దామని చూసినా కూడా అబ్బే వాళ్ళు వినట్లేదు, ఆర్గ్యుమెంట్ అలానే కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా నేనైతే కామ్ అయిపోయాను అనమాట. సార్లు ఆర్గ్యూ చేయడం కంటే కామ్గా సైలెంట్గా ఉండటం బెటర్ అనిపించి ఇంకా నేను సైలెంట్ అయిపోయా. ఈ విషయం విన్నాక మీకేమనిపించింది కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thank you.